నటీనటుల వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా వ్యవహరించే ట్రోలర్స్పై కఠిన చర్యలకు మా అసోసియేషన్ సిద్ధమైంది. ఈ మేరకు సైబర్ క్రైమ్ పోలీసులతో కలిసి సమన్వయ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఆ కమిటీ ద్వారా నెగిటివ్ ట్రోలర్స్, యూట్యూబర్స్ను గుర్తించి పూర్తిగా తొలగించనున్నారు. ఇందుకు సంబంధించి మా అసోసియేషన్ ప్రతినిధులు తెలంగాణ డీజీపీ జితేందర్ను కలిసి పలువురు ట్రోలర్స్పై ఫిర్యాదు చేయడమే కాకుండా పరిశ్రమ పట్ల తప్పుగా వ్యవహరిస్తోన్న 200కు పైగా యూట్యూబ్ ఛానల్స్ వివరాలను అందజేశారు.
వివాదాస్పద వీడియోలు చేసే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, మీమర్స్, యూట్యూబర్స్ కు ఇది చేదు వార్త. ఇకపై నటీనటుల వ్యక్తిగత జీవితాలను వక్రీకరించి ట్రోల్స్ చేస్తే కటకటాలు లెక్కపెట్టాల్సిందే. ఆ దిశగా కఠిన చర్యలు తీసుకునేందుకు తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సిద్ధమైంది. ఇప్పటికే 25 యూట్యూబ్ ఛానల్స్ ను పూర్తిగా టెర్మినేట్ చేయించిన మా అసోసియేషన్ మరో 200కు పైగా ఛానల్స్ ను గుర్తించినట్లు వెల్లడించింది. ఈ మేరకు ఆయా యూట్యూబర్స్, ట్రోలర్స్ పై మా అసోసియేషన్ డీజీపీ జితేందర్ రెడ్డికి ఫిర్యాదు చేసింది. మా సభ్యులు సీనియర్ నటులు శివకృష్ణ, రాజీవ్ కనకాల, శివబాలాజీ లక్డీకాపూల్లోని డీజీపీ కార్యాలయంలో డీజీపీ జితేందర్ను కలిసి ఫిర్యాదు చేశారు.
చాలా మంది ఛానల్స్ డౌన్ చేస్తున్నాము. ఇన్ కేస్ ఏమైనా మీ రిపోర్ట్స్ అన్ని తీసుకున్నాము, మీ కాపీస్ అన్ని తీసుకున్నాము. మోర్ దెన్ 200 ఛానల్స్ ఉన్నాయి ఇలా trolling channels, personal trollings and common trollings, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి అవన్నీ డీసీపీ గారి దగ్గర సబ్మిట్ చేసినాము. అండ్ పర్సనల్గా మేము కూడా ఒక డిపార్ట్మెంట్ పెట్టుకొని సైబర్ క్రైమ్లో, సైబర్లో ఒక వింగ్గా ఈ ట్రోలర్స్ని వచ్చేసి వాళ్ళ ఛానల్స్ డౌన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ 25 ఛానల్స్ డౌన్ చేస్తాము, అంటే టర్మినేట్ చేస్తాము. సో ఇది ముందు ముందు కూడా ఇంకా చేయబోతున్నాము. చాలా సీరియస్గా తీసుకున్నాము ఈ యాక్షన్. ఈ డెఫినెట్గా ఈ మంత్ ఎండింగ్ లోపు చాలా మంది ఛానల్స్ డౌన్ చేస్తాము. ఇన్ కేస్ మీరు మాత్రం దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటే ఆ లింక్ని వచ్చేసి మీరు ఇన్విజిబుల్ చేసి.
ముఖ్యంగా నటీమణుల విషయంలో అసభ్యకరంగా వ్యవహరిస్తున్న ట్రోలర్స్తో పాటు సినిమా ప్రాజెక్టుల ప్రతిష్టను దిగజార్చేలా వ్యాఖ్యానిస్తున్న వారిపైన చర్యలు తప్పవని హెచ్చరించింది. సైబర్ క్రైమ్ పోలీసులతో కలిసి త్వరలోనే సమన్వయ కమిటీని ఏర్పాటు చేయబోతుంది. కొంతమంది యూట్యూబర్స్ తీరుపై సీనియర్ నటులు శివకృష్ణ, రాజీవ్ కనకాల అసహనం వ్యక్తం చేశారు. ట్రోల్స్, మీమ్స్ శృతిమించిపోయాయని, అది సినీ పరిశ్రమకు, సమాజానికి మంచిది కాదని హితవు పలికారు.
సినిమా వాళ్ళు అనేటప్పటికీ ట్రోలింగ్ బాగా ఎక్కువైపోయి ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళకి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయారు యూట్యూబర్స్లో కొంతమంది. నేను అందరూ అంటలా. ఇన్కమ్ని పెంపొందించుకోవటం కోసం లేనిపోని కల్పిత చేయటం వల్ల ఫ్యామిలీస్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టులని అది ఒక పబ్లిక్ ప్రాపర్టీ లాగా చేయటం అనేది చాలా చాలా దుర్మార్గం. దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. మీరు ఒక నైతిక బాధ్యత వహించాలి. ఎందుకంటే అందరికీ కుటుంబాలు ఉన్నాయి, అందరికీ భార్యలు పిల్లలు అన్నీ ఉంటారు కాబట్టి ఆ నైతిక విలువలు పాటిస్తూ చెప్తే బాగుంటుందని మా ఉద్దేశం.
వీళ్ళని వదిలేసి ఇంట్లో వాళ్ళ మీద కూడా వెళ్ళిపోతున్నారు, పెళ్ళాం మీదకి వెళ్ళిపోతున్నారు, పిల్లల మీదకి వెళ్ళిపోతున్నారు, ఇంక వీలైతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతున్నారు. డెఫినెట్గా మంచి పరిణామం కాదు. ఆ సినిమా గురించి కానివ్వండి, ఒక మనిషి గురించి కానివ్వండి, ఆ డార్క్ కామెడీ పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేయడం, కొంత దిగజారిపోవడం, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి చేయకండి. ఇండస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చిన తర్వాత, ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చిన తర్వాత దాని మీద బోల్డ్ అని హోప్స్తో ముందుకు వస్తాం. ఒక 30 నిమిషాలు మీరు పెట్టుకున్న ప్రోగ్రామ్ తోటి కిందకి అలా లాగేస్తున్నారు.
యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ను న్యాయస్థానం క్షమించలేదన్న మా అసోసియేషన్ నటీనటుల కోసమే కాకుండా సమాజ శ్రేయస్సు కోసం ఇకపై కఠినంగా వ్యవహరించనున్నట్లు ప్రకటించింది.